ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు అనే సామెత ఈసారి పర్ఫెక్ట్గా అభయ్కి సూట్ అయిద్దేమో అనిపిస్తుంది. మీరు గమనించారంటే ఫస్ట్ వీక్ జరుగుతున్న టాస్క్లో ఇటుకల్ని బ్యాలెన్స్ చేయమని టాస్క్ ఇచ్చారు కదా. ఆ రోజు నైనికా గ్రూప్కి ఇటు సైడ్ ఏమో అభయ్ వాళ్ళు ఉన్న టీంకే ఈ టాస్క్ పడినప్పుడు అభయ్ ఒక మాట, అభయ్ వాళ్ళు వాళ్ళ టీం కలిసి ఒక స్ట్రాటజీ వర్కౌట్ చేశారు. ఆ రోజు అది స్ట్రాటజీ అన్నారు, ఈ రోజు మాత్రం అది వరస్ట్ గేమ్గా ఎట్లా కన్వర్ట్ అవుతుంది, అదే అలాంటి స్ట్రాటజీ. ఏంటంటే వాళ్ళు ఇటుకలు కనుక సమంగా పెట్టి వాళ్ళే పై పొజిషన్లో ఉండి నెంబర్ వన్గా ఉంటే ఓకే, గేమ్ని అట్లాగే సాగతిద్దాం, వెళ్ళిపోనిద్దాము. ఒకవేళ మనం సరిగ్గా పర్ఫామ్ చేయలేక అవతల పక్క నైనికా టీం కనుక కరెక్ట్గా పర్ఫామ్ చేస్తే అప్పుడు మనం వాళ్ళ ఇటుకలు తోసేద్దాము, ఇన్బ్యాలెన్స్ చేసేద్దాము, అదే మంచాన్ని కొంచెం ఊపితే ఇటుకలు పడిపోతాయి కదా, అట్లా చేద్దాము అన్నారు. ఆ రోజు అది అభయ్ టీంలో వాళ్ళకి అది స్ట్రాటజీలా అనిపించింది. వాళ్ళంతా డిస్కస్ చేయబట్టి ఆ రోజు పృథ్వీ ఫస్ట్ ఫస్ట్ తన్నేసి ఇటుకలు కింద పడేస్తాడు అవతల టీం వాళ్ళది. ఆ రోజు స్ట్రాటజీ అనిపించింది, గెలిచాడు, ఆనందపడ్డ అభయ్. ఈరోజు ఆపోజిట్ టీంలో పృథ్వీ ఉండి గుడ్ల కోసం పోరాడుతున్న టైంలో కొంచెం ఫైట్ చేసిన, కొంచెం తను బలంగా ఉన్నాడు కాబట్టి తను ఇట్లా తోసినా కూడా అది జనాలకి ఎట్లా కనిపిస్తుంది అంటే అగ్రెషన్ లాగా ఏదో కొట్టేసినట్టు కనిపిస్తుంది. బట్ నిన్నటి గేమ్లో పృథ్వీ అంత అగ్రెషన్ చేసినట్టు ఏం అనిపించలేదు. కానీ తను తోసేసేపటికి తనని వాళ్ళ అదుపు చేయలేక అభయ్కి ఎట్లా అనిపిస్తుంది అంటే వాళ్ళు వరస్ట్ గేమ్ ఆడుతున్నట్టుగా అనిపించి Prithvi is doing worst game worst game and is senseless worst person in the Bigg Boss house అనే డైలాగులు వాడుతున్నాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పృథ్వీకి అట్లాంటి థాట్స్ వచ్చింది మీ టీం నుంచే. అప్పుడు రాని అదే ఇప్పుడు పృథ్వీ ఆపోజిట్లో ఉండేపటికి ఆలోచనలు అలా మారిపోతున్నాయి అభయ్కి. అది అభయ్కి ఇలా బెడిచికొట్టిందనమాట. సార్ చూడాలి మరి, ఎందుకో ఏమో స్ట్రెంత్ లేదు అభయ్కి. ఓటింగ్ రిజల్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అభయ్ ఒక్కడే చాలా లీస్ట్ పర్ఫార్మర్గా మిగులుతున్నాడు. ఫస్ట్ పొజిషన్లో విష్ణుప్రియ ఉంటే సెకండ్ మణికంఠ ఉన్నాడు. అండ్ థర్డ్ నుంచి పొజిషన్స్ డైలీ చేంజ్ అవుతూనే ఉన్నాయి. ఈసారి నిన్న లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్న పృథ్వీ సడన్గా థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోయాడు. మేబీ ఈ వీక్ మొత్తం పృథ్వీ బాగానే ఆడాడు కాబట్టి జనాలు తనకి ఓటేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనుకుంటా. అది అగ్రెషన్ గేమ్ పరంగానే వస్తుంది కానీ మనుషుల పరంగా లేదు అన్న విషయం జనం కూడా గమనించినట్టున్నారు. అందుకే సడన్ జంప్ కనిపించింది. లాస్ట్ నుంచి సెకండ్లో ఉన్న పృథ్వీ ఈరోజు థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోయాడు. And Prerana and fourth position. నిన్నటి జరిగిన ప్రేరణ అండ్ విష్ణుప్రియ అండ్ మణికంఠ టాస్క్లో కూడా అందరూ గమనించారు ప్రేరణ తప్పేమీ లేదని. తను కోపంగా ఉంది అంతేగాని విసుక్కుంటూ వేయాలన్న ప్రయత్నం కాదు. ఇంకొకటి మణికంఠ ఇట్లా డిస్టర్బ్ చేస్తుంటే ఆ కోపం మేబీ మణికంఠ మీద అయి ఉండొచ్చు. ఎందుకంటే చీఫ్ చెప్పిన పని చేయాలని తన మనసులో ఉంటుంది. ఇక్కడ మణికంఠ ఇట్లా చిరాకు చేస్తున్నప్పుడు అదే మాట మీద వచ్చి సడన్గా విష్ణుప్రియ కనిపించేపటికి ఆల్రెడీ విష్ణుప్రియకి మణికంఠకి గొడవలు ఉన్నాయి కాబట్టి ఇట్లా చేసైనా సరే ఫుడ్ విషయంలో ఏదో తన తను ఫేవర్ చేస్తున్న విషయంలో మాట్లాడినా అది విష్ణుప్రియకి తన వైపు నుంచి పాజిటివ్ వస్తుంది అనుకున్నాడో ఏమో, సడన్గా మాట మార్చడం వల్ల అది ప్రేరణకి ఎఫెక్ట్ అయింది. కరెక్టే అది. ప్రేరణ ఏంటంటే చీఫ్ చెప్పిన మాట విందాం అనుకుంటుంది. సో మణికంఠ ఇక్కడ చేస్తుంటే కన్ఫ్యూజ్ అయిపోయి మొహం చిరాగ్గా పెట్టింది. కానీ ప్రేరణ తప్పేం లేదు, తనేం ఫుడ్ని విసిరికొట్టి వేయాలన్న పాయింట్ కనిపించలేదు. అది జనాలకు కనిపించిందో ఏమో. నిన్న కిందున్న ప్రేరణ వాళ్ళు ఫోర్త్ పొజిషన్కి వెళ్ళిపోయింది. తర్వాత సీత అండ్ నైనిక ఉన్నారు.
యష్మి లాస్ట్ నుంచి సెకండ్కి వచ్చింది, యష్మి పొజిషన్ కిందకు వచ్చేసింది. సో డేంజర్ జోన్లో యష్మి అండ్ అభయ్ ఉన్నారు. చూడాలి ఈ వారం ఎవరైతే షోకి బాయ్ బాయ్ చెప్తారో. అభయ్ ఇంకో తప్పు కూడా, ఆల్రెడీ నువ్వు చీఫ్గా ఫస్ట్ టైం వస్తున్నావు, టెన్షన్ ఎందుకు, చక్కగా ఇమ్యూనిటీని ఎంజాయ్ చేయొచ్చు కదా అంటే వినిపించుకోకుండా నా స్ట్రెంత్ ఏందో చూద్దాం అనుకుని అభయ్ రిస్క్ తీసుకున్నాడు. తను ఈ వారం ఒక్కరోజు ఉండి ఉంటే బాగుండేది. ఒకవేళ ఈ నామినేషన్ టెన్షనో లేక చీఫ్ అయిన బాధ్యతలో కానీ కొంచెం అభయ్ని బ్రెయిన్ని బాగా టెన్షన్లో పెడుతున్నాయి అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుకే తను చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నాడు. మొదట్లో ఉన్న కాన్ఫిడెన్స్ డే డైలీ తగ్గుతుంది అనేది అర్థమవుతుంది. చూడాలి ఈ వారం ఎవరు ఎలిమినేషన్లోకి వస్తారు అనేది. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ఓట్ ఎవరికి వేద్దాం అనుకుంటున్నారో కమెంట్లో తెలియజేయండి. ప్లీజ్ గైస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోండి. అనదర్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.